సనాతనం హిందూ జాతీయవాదం. ఈరోజు ద్విపుష్కర యోగం. ఈరోజు అనగా 2025 జూన్ 7 శనివారం. ఆనంద శుభోదయం. ఈరోజు ఉదయం 5:22 నుండి ఉదయం 10:13 వరకు ద్విపుష్కర యోగం ఉంది. శనివారం ద్వాదశి చిత్తా నక్షత్రం కలయిక ఉదయం 5:22 నుండి ఉదయం 10:13 వరకు. ద్విపుష్కర యోగం అంటే ఏమిటి? ఆదివారం, మంగళవారం, శనివారాలు, విదియ, సప్తమి, ద్వాదశి తిథులు, ధనిష్ట, చిత్త, మృగశిర నక్షత్రాలు కలిసినప్పుడు ఈ యోగం సంభవిస్తుంది. ఈ యోగ సమయంలో చేసే ఏ పని అయినా వారి జీవితంలో రెండుసార్లు పునరావృతం అవుతాయి. కావున నేడు బంగారము, వెండి, వజ్రాలు, స్థిరాస్తులు, వాహనాలు కొనుగోలు చేయడానికి అనుకూలమైన రోజు. కానీ అప్పు చేయడానికి, న్యాయపరమైన చట్టపరమైన చర్యలను తీసుకోవడానికి, అనారోగ్య సమస్యలకు వైద్యుని సంప్రదించడానికి, శస్త్రచికిత్సలకు, ఔషధ సేవ ప్రారంభానికి, వివాహ ప్రయత్నాలకు అనుకూలం కాదు. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.